ములుగు జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో అభ్యర్థులు ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు వహించాలని జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ సూచించారు. శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో నామినేషన్ పత్రంలో ఎక్కడా ఖాళీలు ఉంచరాదని స్పష్టం చేశారు. నామినేషన్తో పాటు ఇద్దరు సాక్షులతో సెల్ఫ్ డిక్లరేషన్ తప్పనిసరిగా జత చేయాలని, అది లేకపోతే చివరి తేదీ సాయంత్రం 5 గంటల్లోపు సమర్పించవచ్చన్నారు. ఏ కాలంను ఖాళీగా వదలకుండా నిల్ లేదా వర్తించదు అని స్పష్టంగా నమోదు చేయాలని సూచించారు. స్వీయ డిక్లరేషన్ను టైప్ చేసి చక్కగా రాసి జత చేయాలని చెప్పారు. పోస్టల్, బ్యాంక్ లేదా ఇతర ఖాతాలున్న కొత్త బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా తెరవాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రం జత చేయడం అవసరమని, సర్పంచ్, వార్డ్ మెంబర్ అభ్యర్థులు భద్రతా డిపాజిట్ తప్పనిసరిగా చెల్లించాలన్నారు.
సరిపోతుందండి. దీనికోసం అఫిడవిట్ కానీ లేకపోతే నోటరీ కానీ అవసరం లేదు. రెండవది, అభ్యర్థులు నామినేషన్ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా నామినేషన్ పత్రాలను పూర్తిగా నింపవలెను. ఎక్కడా కూడా ఖాళీలు ఉంచకూడదు. మూడవది, ప్రతి దరఖాస్తు అంటే నామినేషన్ చేసే అభ్యర్థికి కొత్త అకౌంట్ అనేటటువంటిది, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే పోస్టల్ అకౌంట్ అయినా పోస్టల్ బ్యాంక్ అకౌంట్ అయినా సరిపోతుంది. బ్యాంక్ అకౌంట్స్ వేరే బ్యాంక్ అకౌంట్స్ అయినా సరే సరిపోతాయి. కానీ కొత్త అకౌంట్ అనేది తప్పనిసరిగా తీసుకుని ఉండాలి. తర్వాత ఇందులో కుల ధృవీకరణ అది తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి కుల ధృవీకరణ అనేటటువంటిది కూడా తప్పనిసరిగా ఉండాలి. సెక్యూరిటీ డిపాజిట్ స్థాయిలో వార్డు మెంబర్కి కొంత అమౌంట్ ఉంటుంది, సర్పంచ్కి ఉంటుంది. దానికి సంబంధించి సెక్యూరిటీ డిపాజిట్ తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. ప్రధానంగా సెల్ఫ్ డిక్లరేషన్ విషయంలో మాత్రం అభ్యర్థి మాత్రమే డిక్లరేషన్ చేస్తూ ఇద్దరు సాక్షుల సంతకాలతో దాన్ని సమర్పించవలసి ఉంటుంది. మరి అఫిడవిట్ కానీ లేదా లాయర్ నోటరీ కానీ అవసరం లేదు. ఈ విషయం అందరూ కూడా తెలుసుకొని పూర్తిగా దరఖాస్తుని నింపవలెను. ఎక్కడా కూడా ఖాళీలు ఉండకూడదు.